నమస్తే, welcome to B R K. నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు మన Vanaja Ramishetty అక్క. హలో అక్క.
హాయ్ అమ్మా.
హాయ్ అక్క. అయితే ఆడవాళ్ళు అందం మాట్లాడుకుంటున్నాం, మంచి బ్యూటీ టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం. ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి మెనోపాజ్లో రకరకాల చేంజెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎంత అందంగా ఉన్న ఆడవాళ్ళైనా సరే తెలియని ఒక దానికి గురయ్యి ఆ బ్యూటీ అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
సో చాలా తెలియకుండా ఇబ్బంది పడుతుంటారు. మరి మెనోపాజ్లో ఎస్పెషల్లీ ఆ స్టేజ్ని ఎట్లా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి, అప్పుడు కూడా అందంగా కనిపించాలంటే ఏం చేయాలి?
సో, menopause వచ్చినప్పుడు చన్ సడెన్‌గా ఆడవాళ్ళు చాలా రియలైజ్ అవుతూ ఉంటారు లైఫ్‌లో. ఓకే. హ్మ్. అదే ఫేజ్
ఎగ్జాక్ట్ ఏజ్ ఏముంటుంది మెనోపాజ్కి?
అబ్బో! ఒకప్పుడు ఫార్టీ ఫైవ్ దాటాక ఉండేది. ఆ forty five to fifty five age menopause age ఉండేది. అంతకుముందయితే ఫిఫ్టీ, ఫిఫ్టీ టూ వరకు కూడా ఉండేవాళ్ళు. ఫిఫ్టీ తర్వాత ఒకప్పుడు ఆహ్, దాని ఫేజ్ తర్వాత forty five to fifty five వచ్చేసింది. ఇప్పుడు ఫార్టీ టు ఫ ఫార్టీ నుంచే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎర్లీ menopause థర్టీ ఫైవ్ నుంచే స్టార్ట్ అయింది. అట్లా చాలామంది వస్తా ఉంటారు ఎర్లీ మెనోపాజెస్. సో, ఎర్లీ menopause నన్నడిగితే it's not a good sign. Okay. ఎంత లేట్‌గా ఉంటే అంటే మనం అనుకుంటాం ఓకే పీరియడ్స్ తప్పుతున్నాయి ఇలా నాకు హ్యాపీ అనేసి. కానీ ఇక్కడ ఏంటంటే పీరియడ్స్ తప్పిపోవడము ఒకటి పక్కన పెట్టేస్తే ఎర్లీ menopause చాలా డిస్టర్బింగ్‌గా ఉంటుంది చాలామందికి యాక్చువల్‌గా. హెల్త్ మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది నన్నడిగితే. సో, menopause వచ్చినప్పుడు ఏమో సో, బేసిక్‌గా ఏంటంటే ఏజింగ్ అన్నది menopause తర్వాతే స్టార్ట్ అవుతది. ఓకే. సో, ఎర్లీ menopause అంటే ఎర్లీ ఏజింగే మీకు.
ఓ సో పీరియడ్స్ ఆగిపోతున్నాయని ఆనందపడొద్దు.
ఓకే. సో ఆ! ఎర్లీ మెనోపాజ్‌లో ఏమవుతదంటే మన హార్మోన్ ఇంబాలెన్సెస్ అక్కడ మొదలయ్యి ఫస్ట్ మెనోపాజ్‌లో సింప్టమ్స్ ఏమొస్తాయి? Dry skin. Okay. Hair loss. Okay. కొంతమందికైతే మొత్తం ఇక్కడంతా ఊడిపోతది.
అమ్మో!
ఓకే. బాల్డ్ ఆహ్, ఇది వచ్చేస్తుంటే ప్యాచెస్ బాల్డ్ ప్యాచెస్ వచ్చేస్తా ఉంటాయి.
అస్సలు బాగోరు.
పిగ్మెంటేషన్ వస్తూ ఉంటది. స్కిన్ ఎలాస్టిసి ఎలాస్టిసిటీ కోల్పోతది. ఒబేసిటీ వచ్చేస్తది. ఇవన్నిటితోటి ఇవన్నీ ఫిజికల్ అపియరెన్సెస్.
ఆ!
లోపల నుంచి చూస్తే మీకు యాంగ్జైటీ ఉంటది. హాట్ ఫ్లాషెస్ ఉంటాయి. స్వెట్స్ ఊరికూరికే చెమటలు రావడము. ఇది లోపల నుంచి అయ్యేది. బిహేవియరల్ పరంగా చూసుకుంటే కోపము, ఇరిటేషను, ఎమోషన్స్ రకరకాల ఎమోషన్స్ మీకు తెలవని ఎమోషన్స్ అన్నీ మీకు వచ్చేస్తా ఉంటాయి. సో, ఇవన్నిటిని ఈ ఫేజ్ అంతటిని హ్యాండిల్ చేయాలి మీరు.
హా.
కాబట్టి ఈ ఈ చేసే ప్రాసెస్‌లో అప్పుడేమవుతదంటే మన లైఫ్‌లో అయ్యే ఇన్ని మార్పుల్ని మన చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ నియర్ ఆహ్, హస్బెండ్, పిల్లలు దగ్గరలో ఉండేదెవరు వీళ్ళే గదా! వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని కన్విన్స్ చేయడానికి ట్రై అర్థం చేసుకునే వాళ్ళైతే ఏమనరు. Okay. Let her pass through ఆహ్, ఈ ఫేజ్ పాస్ అయిపోతే చాలు. Let her pass through this phase అనుకుంటారు. అర్థం చేసుకొనే లేని వాళ్ళు ఉంటే మాత్రము మా మదర్ ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తుంది, మా నా వైఫ్ ఏంటి ఇట్లా బిహేవ్ చేస్తుంది, వింతగా, కొత్తగా ఇట్లాంటివన్నీ వస్తాయి.
ఆ!
అదే ఫేజ్ ఆఫ్ లైఫ్‌లో చాలామందికి దెబ్బలాటలు అవ్వడం గానీ, ఫ్యామిలీ రిలేషన్స్ స్పాయిల్ అయిపోవడము, ఇవన్నీ అయ్యేది అది ఆ ఫేజ్ ఆఫ్ లైఫ్‌లోనే.
హ్మ్.
And in most of the cases ఈ స్ట్రెస్‌ని ఇదంతటిని హ్యాండిల్ చేసుకోలేక మోస్ట్ ఆఫ్ the women ఆహ్, మెంటల్‌గా చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. కొంతమందికి సూసైడల్ టెండెన్సీస్ ఉంటాయి. కొంతమంది విపరీతమైన డిప్రెషన్‌కెళ్ళిపోతూ ఉంటారు. సో, ఇవన్నిటికి ఫర్దర్‌గా మళ్ళా మెడికేషన్స్ ఇవన్నీ చేయాల్సొస్తది.
menopause స్టార్ట్ అయ్యాక.
menopause అయ్యేటప్పుడు.
స్టార్ట్ అవుతుంది అనే లక్షణాలు ఎలా తెలుస్తాయి? అది ఎర్లీ ఏజ్ ఒకవేళ ముప్పై ఐదు.
మనకి ఫస్ట్ ఏంటంటే పీరియడ్స్‌లో erratic schedules, I mean changes వస్తా ఉంటాయండి. అయితే ఎర్లీ పీరియడ్స్ లేకపోతే లేట్‌గా రావడం, మిస్డ్ పీరియడ్స్ ఉంటాయి. ఇదొకటి.
హుహు.
రెండోదేంటంటే ఇవే ఇప్పుడు నేను చెప్పిన చేంజెస్ ఏవైతే ఉన్నాయో హైపర్ పిగ్మెంటేషన్స్ రావడము, హెయిర్ లాస్ అయిపోవడము, dryness in the skin, mood swings, hot flashes ఇవన్నీ సింప్టమ్స్ ఆఫ్ ఆహ్, menopause వస్తుంది. అంటే menopause ఏదో వచ్చే నెల వచ్చేస్తే కాదు. ఒక నాలుగు, ఐదు ఇయర్స్ ఉందనంగా ఇవన్నీ సింప్టమ్స్ తెలుస్తా ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇవన్నిటి కాకుండా మామూలుగా బ్లడ్ టెస్ట్స్ అవి ఉంటాయి. మనం ఎంత ఎ ఎంత టైంలో ఉన్నాం menopause అవ్వడానికి ఇంకా ఎంత టైం ఉందనేసి ఆ టెస్ట్స్ అవన్నీ ఉన్నాయి.
ఓహ్! Okay.
So, based on your doctor's guidance మీరు అది అడిగి మీకు ఒకవేళ ఎవరికైనా తెలుసుకోవాలని ఉంది ఈ సింప్టమ్స్ అన్నీ నేను ఎందుకు వస్తున్నాయి ఇట్లాంటి సింప్టమ్స్ అన్న దాని మీద మీరు వర్క్ చేయాలనుకుంటే గనక go and meet a doctor. So, ఆహ్, ఇంకొకటేంటంటే అప్పుడు ఆడోళ్ళు రియలైజ్ అవుతా ఉంటారనమాట. సడెన్‌గా menopause వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు అద్దం ముందు కూర్చుంటే, మన మొఖం మనం చూసుకుంటూ ఉంటే, కొత్తగా ఒక మచ్చలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొత్తగా ఇక్కడ హెయిర్ లైన్ డిప్లీట్ అయిపోతా ఉంటది. ఒళ్ళొచ్చేస్తూ ఉంటది. ఇంతకుముందు ఉన్నలాగా మనం ఉండలేము menopause వచ్చినప్పుడు.
ఆ! హ్మ్.
కాబట్టి ఇవన్నిటి మీద అప్పుడు అనిపిస్తది. అరే! దీనికోసమా నన్ను మా ఇంట్లో వాళ్ళు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు అన్న ఒక థాట్ కూడా వస్తది ఆడవాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో, ఇవన్నీ పక్కన పెట్టాలి అంటే, ఇవన్నిటి నుంచి ఓవర్‌కమ్ అవ్వాలి అంటే ప్రతి ఆ అందరు ఆడవాళ్ళు ఈ ఫేజ్ ఆఫ్ లైఫ్‌ని గో త్రూ అవ్వాల్సిందే.
హ్మ్.
సో, అది స్మూత్ సేల్‌గా ఉండాలంటే, ఎటువంటి ఆటంకాలు, ఇబ్బంది లేకుండా చాలా స్మూత్‌గా menopause అయిపోవాలంటే, ముందు నుంచే మనం ప్రిపేర్డ్‌గా ఉండాలి. డెఫినెట్‌గా. అంటే మనం ఏం తింటున్నాం? ఎట్లాంటి ఆహారం తీసుకుంటున్నాము? ఎంత ఎక్సర్‌సైజెస్? menopause వచ్చినప్పుడు ఇంకో బిగ్గెస్ట్ డ్రాబ్యాక్ ఏంటంటే ఆడవాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ, బోన్ వీక్ అవుతూ ఉంటది.
హుహుహు.
ఇది కూడా ఉంటది. కాబట్టి ఇవన్నిటిని సరిగ్గా అంటే మనం తినే ఆహారం విషయంలో ఇక్కడ ఇక్కడ ఏజ్ కాదు. ఇక్కడ ఏజ్ తోటి కాదు. సరే ముప్పై ఐదు వచ్చాక చూసుకుందాం కాదు. ఆడవాళ్ళ విషయం వచ్చేటప్పటికి మీకు ఒకసారి మెచ్యూర్ అయిన తర్వాత నుంచి you have to take care of your hormones అంతే.
మన హార్మోన్స్ ఎట్లా ఉన్నాయి, దాన్ని టేక్ కేర్ చేసుకోవడం మన బాధ్యత. సో, ఎట్లాంటి అన్ ఆహారం వెళ్తుంది మన బాడీలోకి, మనం ఎట్లాంటి ఎక్సర్‌సైజెస్ చేస్తున్నాం, మన మ మైండ్‌ని కామ్‌గా ఉంచుకోవడానికి మనం మెడిటేషన్ చేస్తున్నామా, yoga, whatever it is.
హ్మ్.
Whatever it takes.
హ్మ్.
ఎందుకంటే మీరు menopause సిమ్టమ్స్‌ని ఫైవ్ ఇయర్స్ హ్యాండిల్ చేయాలంటే it's not a easy task.
హ్మ్. Yes.
ఐదు సంవత్సరాల్లో వర్కింగ్ వుమెన్ అయితే మీరు ఐదు సంవత్సరాలు లాగాలి ఆ ఫేజ్‌ని.
హ్మ్. హ్మ్.
ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీని చూసుకోవాలి. సో, ఇట్లా ఉంటాయి కాబట్టి మీ వెల్ బీయింగ్ కోసము మీరు ముందు నుంచి చేసే ఏదైతే ప్రికాషనరీ మెజర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మీకు చాలా బ్యూటిఫుల్‌గా వర్క్ చేస్తాయి. కాబట్టి ముందు నుంచే ఆ జాగ్రత్తలు తీసుకోవడం, డ్రైనెస్ ఎక్కువగా డ్రైనెస్ అవ్వకుండా ఎక్కువగా హైడ్రేటెడ్‌గా ఉండడము, ఆయిల్ మసాజెస్ ఫ్రీక్వెంట్‌గా చేసుకోవడము, ఎక్కువ ఫ్రూట్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం, కాల్షియం ఇంటేక్ పో అండ్ ప్రోటీన్ ఇంటేక్ ఇవన్నీ తీసుకుంటూ తీసుకుంటూ ఉంటే స్మూత్ సెయిల్ ఆఫ్ menopause ఉంటది మనకి.
అందుకే అనుకుంటా మన పెద్దవాళ్ళు చాలా గొప్పగా ఆలోచించి మెచ్యూర్ అయినప్పుడు ఆడపిల్లకి అరిసెలు పెట్టడం దగ్గర నుంచి కదా! ఆ ఫుడ్ కదా!
అవన్నీ యెస్.
ఆ!
ఓకే.
హ్మ్.
సో, ఏం చేస్తారంటే పది రోజులు కూర్చోబెట్టి అప్పుడు పెట్టే ఆహారం ఏం చేస్తదంటే మన హార్మోన్స్ అన్నిటిని బ్యాలెన్స్‌డ్‌గా ఉండడానికి హెల్ప్ చేస్తది.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య చూస్తుంటే పిల్లలు ఒకవేళ మెచ్యూర్ అయితే, పెద్ద మనిషి అయినప్పుడు, మెచ్యూర్ అయినప్పుడు పక్క ఒక అంటే పది రోజులు కూర్చోబెట్టాలి అంటే ఆ!
ఓకే.
ఇప్పుడు అన్నీ కొత్త పద్ధ ఇవన్నీ పాత పద్ధతులు మేము ఫాలో అవ్వము, ఇలాంటివన్నీ పనికిరాదని చెప్పేసి తీసి పడేస్తా ఉంటున్నారు.
ఆ! అవును.
బట్ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ పది రోజులు ఆడపిల్లల్ని పక్కన కూర్చోబెట్టడము, ఏదో రూమ్‌లో పెట్టి లాక్ వేయడమో కాదు. అప్పుడు ఆడపిల్లలంటే నెక్స్ట్ వాళ్ళ ఫర్టిలిటీ ఏజ్ ఏదైతే ఉంటుందో నెక్స్ట్ వాళ్ళు కన్సీవ్ చేయాలి, మ్యారేజ్ తర్వాత కన్సీవ్ చేసి పిల్లల్ని హెల్తీ బేబీస్‌ని హోల్డ్ చేయాలి, వాళ్ళకి పీసీఓడి ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే ఆ ఫేజ్ ఆఫ్ లైఫ్ ఆ టెన్ డేస్ ఏదైతే ఉన్నదో, ఆ నైన్ టు టెన్ డేస్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇది ఉంటుంది కదా, ఆ nine to ten days of phase ఏదైతే ఉందో అది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు మనకి నూనె తాగిపిస్తారు, కొబ్బరి ఎండు కొబ్బరి పెడతారు, సున్నుండలు పెడతారు, నువ్వులు ఉండలు పెడతారు, ఒంటికి చక్కగా పసుపు రాసి మసాజెస్ రాసేస్తూ ఉంటారు.
అవును. పసుపంతా రాసేస్తారు. ఆ!
సో ఏం చేస్తుందంటే ఇది మన హార్మోన్స్ అన్నిటిని ఇంటాక్ట్గా ఉంచుతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి పాత పద్ధతులు ఫాలో అవ్వము. మనం ఏం చేస్తున్నామంటే ఇది వదిలేసి, ఈ పాత పద్ధతి ఇవన్నీ వదిలేసి గ్రాండ్గా శారీ ఫంక్షన్స్ ఆ హంగామా కాదు, అది దానివల్ల మీ పిల్లలకు ఆరోగ్యం రాదు. ఇది చేస్తే మీకు ఆరోగ్యం వస్తుంది. సో మీ పాతకాలం ఎయిటీ నైంటీ ఇయర్స్ ఉన్న మామలు ఎవరైనా ఇంట్లో ఉంటే కనుక వాళ్ళని అడగండి, ఒక అమ్మాయి పెద్ద మనిషి అయితే ఈ అన్న తొమ్మిది రోజులు పది రోజులు ఏమేం చేసేవాళ్ళు, ఎట్లా ఏం ఫాలో అయ్యేవాళ్ళు, ఆ రూల్స్ ఏంటి, ఏం తినకూడదు, ఏం తినాలి. అప్పుడు పచ్చళ్ళు అవి పెట్టేవాళ్ళు కాదు, ఎందుకంటే బ్లీడింగ్ స్టింక్ అవుతుంది అనేసి. సో అట్లా ఉన్నదన్నమాట, చాలా ఉందన్నమాట.
హ్మ్.
సో అప్పుడు తిన్న ఆహారం మాత్రమే మీ త్రూ అవుట్ మీ లైఫ్లో మీ పీరియడ్ సైకిల్స్ ఎట్లా ఉన్నాయి అన్నది డిసైడ్ అవుతుంది.
హ్మ్.
పీసీఓడి అన్నది ఇప్పుడు ఇప్పుడు వచ్చేది.
ఆ!
అప్పుడు కాలంలో మాకు మేమున్నాం.
సో అప్పట్లో ఏం లేవు.
మాకు ఎవరికి అట్లాంటి ఇష్యూస్ ఎప్పుడు మేము ఫేస్ చేయాలి.
హ్మ్.
It was a smooth sail.
అంటే అలాంటి ఫుడ్ తిన్న వాళ్ళకి లేవు.
లేదు.
హ్మ్.
ఖచ్చితంగా ఎవరినైనా అడగండి. మీ అమ్మ, మీ మదరు వాళ్ళని అడిగితే <coughs> అట్లాంటివి ఏం లేవు.
హ్మ్. అవును. అవును. మాకు కూడా పీసీఓడీలు, పీసీఓఎస్‌లు ఏం లేవు. అండ్ ఏమో బై గాడ్ గ్రేస్ మంచి ఫుడే తిన్నాము.
ఏం లేవు కాబట్టి ఉంది.
ఆ! ఆ!
ఓన్లీ ఆ ఫుడ్ మాత్రమే మనకి హెల్ప్ చేస్తది.
హ్మ్.
కాబట్టి ఆడపిల్లలకి శారీ ఫంక్షన్స్ ఇవన్నిటికంటే ఇంపార్టెంట్‌గా వాళ్ళు మెచ్యూర్ అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ టెన్ డేస్ వాళ్ళ టైం అంతే.
హ్మ్.
వాళ్ళని బాడీని చ
సో, అప్పుడు పసుపు పెట్టుకుంటే నిజంగా ఎదుగుతున్న కొద్దీ స్కిన్‌లో గ్లోనెస్ ఉంటదా?
స్కిన్‌లో గ్లో అన్నీ అంతా సైంటిఫికల్లీ ప్రూవెన్ అవన్నీ.
ఉంటది. హ్మ్.
కాబట్టి అవన్నీ చేసుకుంటూనే వెళ్ళాలి. ఆయుర్వేద ప్రకారం దోషాస్‌ని బ్యాలెన్స్ చేస్తా ఉంటది.
హ్మ్.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఆ పద్ధతులు ఫాలో అవ్వుకుంటూ వెళ్ళిపోవడమే. కొత్త కొత్తగా వచ్చినవన్నీ అడాప్ట్ చేసుకోండి. శారీ ఫంక్షన్స్ వాటెవర్ చేసుకోండి. బట్ ఇవి కూడా చేస్తే చాలా బావుంటది యాక్చువల్‌గా.
ఓకే. ఇప్పుడు శారీ ఫంక్షన్స్, మెచ్యూర్ ఫంక్షన్స్ అంటే ఫస్ట్ మంగళ స్నానాలు ఇవన్నీ అన్నారు. నిజంగా ఉంటాయా ఇవన్నీ?
అసలెక్కడవన్నీ కొత్త కొత్తవన్నీ క్రియేట్ చేస్తున్నారు.
ఆ! ఆ! ఇంక వీడియోస్ కోసం చేస్తున్నవి అంటారా?
వీడియోస్ కోసము ఇవన్నీ అంటే దీని గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడాల్సొస్తది. ఓకే. సో, ఈ పెట్టుడు ముహూర్తాల దగ్గర నుంచి మొదలుపెడితే ఏ వీలున్న అంటే అందరికీ ఆదివారం కుదురుతది కాబట్టి ఆదివారం ముహూర్తాలు పెట్టుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ నుంచి లేదు. ఏ రోజు ముహూర్తం కుదిరితే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు ఆ రోజే పెళ్లి చేయాలి. ఓకే.
హ్మ్.
సో, ఇట్లాంటివన్నీ ఆహ్, ఒక నిమిషం.
అమ్మో! ఇది చాలా పెద్ద టాపిక్.
ఆ! ఆ!
యాక్చువల్‌గా డీటెయిల్‌గా కూడా మనం డిస్కస్ చేయాలి ఇలాంటి టాపిక్స్.
యాహ్!
ఆహ్, అండ్ ఇప్పుడు మనం menopause గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, సో, మనం ఖచ్చితంగా మీ వీడియో అనగానే టిప్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
హ్మ్. యాహ్!
సో, మరి menopause స్మూత్ స్మూత్ menopause తెలియకుండా జనాలకి కూడా మనం కన్విన్స్ చేయగలిగేలాగా లైక్ హస్బెండ్ కానీ, ఫ్యామిలీ గానీ స్మూత్‌గా ఎళ్ళిపోవాలంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలంటారు?
హ్మ్. టిప్స్ అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా! మనం ముందు నుంచి అట్‌లీస్ట్ ఒక ఫైవ్ ఇయర్ మీరు థర్టీ ఫైవ్ ఉన్నారు. ఫార్టీకి menopause అనుకోండి ఇప్పుడు. డేట్స్ అన్నీ మారిపోయినాయి కాబట్టి. సో, ఆహ్, ఆ ఫార్టీ వచ్చేటప్పటికల్లా ఈ థర్టీ ఫైవ్ ఇప్పటిదాకా స్టార్ట్ ఏదైనా ఎప్పుడైనా చేయొచ్చు. ఎనభై ఏళ్ల ముసలోళ్ళు కూడా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయొచ్చు.
అవును.
ఆహ్, కొత్తగా స్టార్ట్ చేయడానికి టైము, ముహూర్తం, ఏజ్ అవన్నీ చూడక్కర్లేదు.
హ్మ్.
మీకు బస్ ఆ పట్టుదల ఒకటి ఉంటే సరిపోతది.
హ్మ్.
ఓకే. ఆ డిటర్మినేషన్ అవన్నీ ఉంటే మీరు ఆ రోజు నుంచే మొదలుపెట్టండి. ఆ యోగా చేస్తారా? వాకింగ్, యాక్టివ్‌గా ఉండడం ఒకటి. యాక్టివ్‌గా ఉండడం అంటే మీరు ఫిజికల్‌గా అటు ఇటు నడవడము ఇదంతా ఏదైతే ఉంటుందో అది యాక్టివిటీ అనమాట.
హ్మ్.
ఎక్సర్సైజ్ వేరే, యాక్టివిటీ వేరే. సో, ఈ రెండిటికి కొంచెం డిఫరెన్స్ తెలుసుకోవాలి మనం. నడిచేసాం కదా! ఈ రోజుకి నా ఎక్సర్సైజ్ కోటా అయిపోయింది అనుకోకూడదు అక్కడ.
ఓకే.
నడక వేరే. నడక మీ బ్లడ్ సర్క్యులేషన్ని యాక్టివ్‌గా ఉంచుతుందన్నమాట. నేను యాక్టివా? Yes, I am very active. Exercise చేస్తామంటే కొంతమంది ఓన్లీ నడుస్తూనే ఉంటారు. యాక్టి ఎక్సర్సైజ్ చేయరు. ఈ ఎక్సర్సైజ్ ఇవన్నీ ఏంటంటే మీ మజిల్ స్ట్రెంగ్త్‌కి ఖచ్చితంగా ఫార్టీ వచ్చేటప్పటికల్లా మన మజిల్స్ మనం స్ట్రెంథెనింగ్‌గా ఉంచుకోవాలి. అందుకని ఏంటంటే ఇవన్నీ ఈ మధ్య వెయిట్స్ అవన్నీ చేస్తున్నారు.
హ్మ్.
ఇంట్లో ఒకవేళ మీరు వెయిట్స్ అవి ఇవి అటు ఇటు ఎత్తుతూ బరువులు ఎత్తే వాళ్ళైతే it's okay. లేదు అన్న వాళ్ళు one one K G two two kgs బరువులు అవి ఎత్తుతూ మేము మజిల్ స్ట్రెంత్ ఒకటి బాగా ఉంచుకోవాలి. ఎక్కువగా కాల్షియం రిచ్ ఫుడ్ ఒకటి తినడము. సో, నేను నువ్వులు ఉండల కంటే కూడా నేను చెప్తాను, మనకి ఈ రాగులు ఆహ్, నానబెట్టేసి దాన్ని గ్రైండ్ చేసి అది పిండేస్తే రాగి పాలు.
హ్మ్. హ్మ్. రాగి పాలు. హ్మ్. హ్మ్.
అది నువ్వులు సేమ్ ప్రొసీజర్.
దాంతో జావ చేసుకుంటారు కదా! ఆ!
దాంతో జావా. సేమ్ నువ్వులతోటి కూడా అదే ప్రొసీజర్. నువ్వులు ఉండలు తినొచ్చు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే బెల్లము, షుగర్ ఈ రెండు ఆల్మోస్ట్ పెద్ద తేడా ఏం లేదు ఈ మధ్య కాలంలో.
ఏం లేదు. ఆ! ఆ! అంతా కల్తీయే.
అంత కల్తీ. కాబట్టి నువ్వులు కూడా సేమ్ ప్రొసీజర్. నువ్వుల్ని కూడా కొంచెం నానబెట్టి రుబ్బేసి ఆ పాలు తాగడము. ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే ఏమంటే కొంచెం మెంతులు అవన్నీ ఎక్కువగా తీసుకోవడము. ఆహ్, మీరు తినే ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు అవన్నీ యాడ్ చేసుకోవడం. మునగాకు అట్‌లీస్ట్ వారానికి రెండు సార్లు కొంచెం ఆహ్, ఎంత ఒక ముద్ద చాలు మునగాకు. ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటే ఏమవుతుందంటే దాంతో పాటు రెగ్యులర్ మీ ఆయిల్ మసాజెస్. menopause వచ్చినప్పుడు ఇంకొక బిగ్గెస్ట్ ఇష్యూ ఏంటంటే పొట్ట భాగంలో ఎక్కువగా పొట్ట భాగం ఎక్కువ లావైపోతా ఉంటది.
హ్మ్. హుహుహు.
కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే అన్నీ మన చేతిలోనే ఉన్నాయి. menopause కదా ఇలాగే ఉంటది అని వద్ అలా అనుకోవడానికే లేదక్కడ.
అవును. కొంతమంది చూస్తే భలే ముచ్చటేస్తారు. అసలు వీళ్ళకింత ఏజ్ ఉందా అని తెలీదు.
ఆ! కరెక్ట్. కాబట్టి అన్నీ మన చేతిలోనే ఉన్నది. మనం అన్నీ నేచర్‌కి వదిలే ఇట్లా వదిలేస్తాను, ఎలా అయిందో అలా అవుతదిలే అనేసి కొంతమంది చాలా అన్నీ వదిలేసినట్టు మాట్లాడుతా ఉంటారు.
హ్మ్.
చాలా నిరాశగా మాట్లాడుతా ఉంటారు.
అవును.
సో, మీ మీరెలా కనపడాలి, మీ ఫ్యూచర్ ఎట్లా ఉండాలి అన్నది మన మీ చేతిలోనే ఉంది. కాబట్టి చిన్న చిన్న వర్కౌట్స్, చిన్న చిన్న వాకింగ్, యాక్టివ్‌గా ఉండడం ఇవన్నీ చేస్తే మాత్రం menopause టైమ్‌లో చాలా స్మూత్ సెయిల్ ఉంటది మీకు.
ఆ! సో, నిజంగా అంటే ఇంట్రెస్టింగ్. అండ్ ఏవి కల్తీలు, ఏవి వాడాలి, ఏంటి ఇలాంటి టాపిక్స్ కూడా మనం చాలా మాట్లాడొచ్చక్క ఫర్దర్‌గా.
డెఫినెట్‌లీ.
సో, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ తెలుసుకోవాల్సినవి కూడా ఉన్నాయి.
Yeah! Yeah! Sure.
And very good information అందించారు. Thank you so much Vanajakka.
Welcome మా.
నమస్తే.
నమస్తే.
యెస్. చూసారు కదండీ! మరి ఇది ఆహ్, సో, మెనోపాజ్‌కి సంబంధించి స్మూత్ menopause మనకి కావాలంటే సో, ఏం చేయాలి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో, టోటల్ మంచి నాలెడ్జ్ గెయిన్ చేశాం కదా! ఈ ఈ వీడియో ద్వారా. మరో బ్యూటిఫుల్ కాన్సెప్ట్‌తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ BRK. నమస్తే.